మన పూర్ణిమలో కళ్యాణం కమనీయం సేల్స్. ప్రతి 15,000 రూపాయల కొనుగోలుపై కంచి కాటన్ శారీ ఉచితం.
Welcome to iDream Media. So cancer ఎక్కడ చూసినా క్యాన్సర్ కేసులు ఎక్కువగా పెరుగుతూ ఉన్నాయి. ప్రతి ఆర్గాన్ కూడా క్యాన్సర్ వస్తూ ఉంది. అయితే క్యాన్సర్ ఉన్న వాళ్ళు దాన్ని తగ్గించుకోవాలంటే న్యాచురల్ విధానాలు ఏమైనా ఉన్నాయా? మందులు వాడుతూ కూడా ఖచ్చితంగా పాటించవలసిన న్యాచురల్ వేస్ ఏంటి, న్యాచురల్ పద్ధతులు ఏంటి? సో వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురు అరుణాదేవి గారు ఉన్నారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే అండి.
జనరల్గా క్యాన్సర్ వచ్చిందంటే రకరకాల ట్రీట్మెంట్స్ తీసుకుంటూ ఉంటారు. దాంతోపాటు ఆహార విధానాలు, జీవనశైలి కూడా మార్చుకోవాలని చెప్తారు. కొన్ని న్యాచురల్ వేస్ అయితే ఖచ్చితంగా పాటించాలని చెప్తూ ఉంటారు. అవేంటి మ్యామ్? డ్యూరింగ్ ట్రీట్మెంట్ కావచ్చు, ట్రీట్మెంట్ అయిపోయాక కావచ్చు, క్యాన్సర్ సెల్స్ గ్రో అవ్వకుండా ఉండాలంటే ఏం జాగ్రత్తలు తీసుకోవాలి?
జాగ్రత్తలు వీటన్నిటికన్నా కూడా ఆల్రెడీ క్యాన్సర్ వచ్చింది, మనం వచ్చిన వాళ్ళ గురించి మాట్లాడదాం. క్యాన్సర్ వచ్చినప్పుడు ఇప్పుడు రకరకాల ట్రీట్మెంట్స్ ఉన్నాయి, మెడిసిన్స్ చాలా వచ్చినాయి, లేటెస్ట్ థెరపీస్ లాంటివి కూడా వచ్చినాయి. ఇమ్యూనోథెరపీ అని చెప్పేసి, సెల్ థెరపీస్ అని చెప్పి, కీమో రేడియేషన్స్ ఎప్పటి నుంచో ఉన్నాయి. అవి ఇప్పుడు కీమో టాబ్లెట్స్ రూపంలో కూడా వచ్చినాయి. ఇవన్నీ వాడుతున్నా కూడా, ఇవన్నీ చేస్తున్నా కూడా, అయినా కూడా అది కంట్రోల్ చేయలేము. ఇప్పుడు అందరికీ అన్నీ పనిచేయవు. కొంతమందికి కరెక్ట్గా పనిచేస్తుంది, కొంతమంది బాడీ రెస్పాండ్ కాకపోవచ్చు ఏ ట్రీట్మెంట్ అయినా. సో అలా ఆ ట్రీట్మెంట్ కూడా రెస్పాండ్ అవ్వట్లేదు. లేదు క్యాన్సర్ వచ్చింది, ఆల్రెడీ వేరే ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, వాళ్ళకి నేను ఏం చెప్తాను అని అంటే, మీరు ఖచ్చితంగా టిబెట్ మెడిసిన్ వాడండి అని చెప్తాను. టిబెట్ మెడిసిన్ ఎందుకు వాడమంటామంటే, ఇవాళ ఇది నేను చెప్పట్లేదు, ఇప్పుడు ఉన్న డాక్టర్స్, అలోపతి డాక్టర్స్ కూడా వాళ్ళు ఏం చెప్తారు అని అంటే, ఇప్పుడు మనం చేసేది ఇది చేస్తున్నాం, ఇప్పుడు ఇవాళ మనకి మార్కెట్లో అన్నిటికన్నా కూడా ఒక మెడిసిన్ ఉంది అనేది. ఇప్పుడు ఆయుర్వేద కానీ నేచురల్ దానికి దేనికున్న మనకు ఉన్న దాంట్లో సప్లిమెంట్ లాగానే ఉంది. అంటే ఇమ్యూన్ బూస్టర్ లాగా కానీ, ఇమ్యూన్ ఇంప్రూవ్ చేసుకుంటే మనకి సెల్స్, క్యాన్సర్ సెల్స్ తగ్గుతుందని ఇలా ఉంది తప్ప, మనకి కరెక్ట్గా ఇదిగో ఇది మెడిసిన్, క్యాన్సర్కి ఇదే మెడిసిన్ అనేది ప్రూవ్ చేసింది అది లేదు. ఉన్నది ఒక్కటే ఉంది, ఏంటి అని అంటే అది టిబెట్ మెడిసిన్. ఎందుకంటే మేమే 15 సంవత్సరాల నుంచి ఇస్తున్నాం, మన దగ్గరే ఇంకా హండ్రెడ్స్లో ఉన్నారు. సో ఇవాళ డాక్టర్స్ దీని మీద పేపర్స్ అంటే మొన్న ఈ మధ్య మాట్లాడిన దాంట్లో డాక్టర్ హేగ్డే గారు కూడా మాట్లాడారు. ఇవాళ ఉన్న మెడిసిన్స్లో మనకి బెస్ట్గా క్యాన్సర్ మెడిసిన్ మీద పనిచేసేది టిబెట్ మెడిసిన్ అని ఆయన చెప్పారు. డాక్టర్ హేగ్డే గారు కూడా చెప్పారు. చాలా మంది డాక్టర్సే ఇప్పుడు చెప్తున్నారు, ఎందుకంటే అది పనిచేస్తుంది, నష్టమే ఉంది, వాడండి అదని చెప్పి. నేనేం చెప్తానంటే, మీరు ఏం ట్రీట్మెంట్ తీసుకుంటున్నా, మీరు ఏం చేస్తున్నా కూడా ఈ మెడిసిన్ వేసుకోండి అని చెప్తా. Tibet medicine. ఈ టిబెట్ మెడిసిన్ ఎంత మేము చూస్తున్నాం ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, లివర్ అండ్ కిడ్నీ క్యాన్సర్. మన దగ్గరికి వచ్చేవాళ్ళు కొంతమంది హాస్పిటల్లో ఉంటే కూడా వాళ్ళు వచ్చి జస్ట్ వీడియో పెట్టి మాట్లాడి వాళ్ళదంతా రాసి మేము పంపిస్తాం. ఆ మెడిసిన్ వాడిన వాళ్ళు కూడా వాళ్ళు ఇంప్రూవ్మెంట్ బెటర్ అయ్యి ఇప్పుడు హ్యాపీగా ఉన్న వాళ్ళు ఉన్నారు. మేము ఈ టిబెటన్ మెడిసిన్తో ఓన్లీ మెడిసినే కాకుండా యోగాలో మనం ఏం చేస్తాం న్యాచురల్ దాంట్లో వాళ్ళకున్న ప్రాబ్లం బట్టి, క్యాన్సర్ అనేది ఒకటే కానీ రకరకాల ప్లేసుల్లో ఉన్నప్పుడు వాళ్ళు ఏం ముద్రలు చేయాలి, ఒక డిజైన్ చేసామన్నమాట. అరుణ యోగా సంస్థ క్యాన్సర్ కోసమే ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేసాం.
ఓకే.
దాంట్లో మంత్రం ఉంది, తర్వాత దానికి సంబంధించిన బ్రీతింగ్ టెక్నిక్స్ ఉంటాయి, తర్వాత దానికి హీలింగ్ ఉంటుంది వాళ్ళకి. సో వాళ్ళకి ఒక సెపరేట్, అది ఆన్లైన్లో కూడా చేయొచ్చు, ఇక్కడికే రావాలని ఏం లేదు, ఇక్కడ రావచ్చు, రాలేని వాళ్ళు ఆన్లైన్లో చేయొచ్చు.
క్యాన్సర్ వచ్చింది, ఏదైనా ట్రీట్మెంట్లో ఉన్నారు అన్న వాళ్ళు కూడా రావచ్చు.
రేడియేషన్లో ఉన్నారు, కీమోస్ తీసుకుంటున్నారు, ఇలాంటి వాళ్ళు కూడా ఇది మెడిసిన్ తీసుకోవచ్చు. మెడిసిన్తో పాటుగా మేము ఇది కూడా చెప్తాం రెగ్యులర్గా.
అవును. దీనికొకటి ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేయబడింది క్యాన్సర్ని హీల్ చేయడానికి.
అవును. ఇప్పుడు క్యాన్సర్ నీకు తగ్గింది అని ఎవరు చెప్తారు?
ఓకే.
డాక్టర్ చెప్పాలి మనకి.
అవును.
డాక్టర్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎలా చెప్తారు? వాళ్ళు అన్ని స్కాన్స్ అవన్నీ తీసి ఈ స్టేజ్ నుంచి ఈ స్టేజ్లో ఉన్నామమ్మా అనేది వాళ్ళు చెప్తారు. అంతేగాని క్యాన్సర్ ఇప్పుడు నేను చెప్పను, మీరు క్యాన్సర్ రాగా నా దగ్గరకు వచ్చేసండి, ఈ మందులన్నీ వేసేసుకోండి, మీకు క్యాన్సర్ ఉండదు, ఏముండదు, మీరు ఇది తీసుకోండి అలా నేను చెప్పాను. ఎందుకంటే ఫస్ట్ మనం వెళ్ళాల్సింది డాక్టర్ దగ్గరికి. ఎందుకంటే they are experienced, అందులో స్పెషలైజేషన్ వాళ్ళు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఆ టెస్టులు చేసి ఆ రిపోర్ట్స్ చేసి ఇచ్చి వాళ్ళు ట్రీట్మెంట్స్ ఇస్తారు. ఆ రిపోర్ట్సే మేము చూస్తాం, ఆ రిపోర్ట్సే. కాకపోతే ఇక్కడ ఎవరు మెడిసిన్ ఇచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ టిబెటన్ డాక్టర్స్, వీళ్ళంతా ఆంకాలజిస్టులు, 8 ఆంకాలజిస్టులు ఉన్నారు ఆ టిబెటన్ డాక్టర్స్. వాళ్ళు ఏం మెడిసిన్ ఇస్తారు, వాళ్ళు ఏమి ఆయుర్వేద వాళ్ళు కాదు. ఈ మెడిసిన్ నేనేం తయారు చేయను, వాళ్ళకి మీకు మధ్యలో నేను ఉంటాను. ఎందుకంటే వాళ్ళ మెడిసిన్ తయారు చేసే దాంట్లోనే ఉంటారే తప్ప, వాళ్ళు కూడా ఎవరైతే డాక్టర్స్ చేసి చెక్ చేసి వాళ్ళ రిపోర్ట్స్ ఇచ్చారో ఆ రిపోర్ట్స్ ప్రకారమే వాళ్ళు మెడిసిన్ ఇస్తారు.
అవును.
వాళ్ళు ఎలా మెడిసిన్ ఇస్తారంటే రిపోర్ట్స్ ప్రకారం, అలాగే సేమ్ టైం పేషెంట్ కండిషన్ ఎలా ఉంది, ప్రజెంట్ సిమ్టమ్స్ ఏంటి, ఈ రెండిటిని చూసి వాళ్ళు మెడిసిన్ ఇస్తారు. ఈ క్యాన్సర్ మళ్ళీ ఇది తగ్గిందా లేదా అనేది వాళ్ళే చెప్తారు. మీరు పలానా టెస్ట్ చేయించుకోండి, అందులో ఎలా ఉందో చేసి అనేది. నేనేం చెప్తానంటే అది 100% సేఫ్, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. అవేమి కషాయాలు కాదు, పెద్ద ఏమంటారు పథ్యం చేయాలి, ఇది తినకూడదు అంటే ఏమి ఉండదు. వాళ్ళు ఆ మెడిసిన్ ఇచ్చేటప్పుడు ఏ ఒక 4 ఉంటాయి, ఈ 4 కొంచెం తినకండి అని చెప్తారు. So it's very easy, tablets రూపంలో ఉంటాయి, జస్ట్ వాటర్తో వేసుకోవడమే. అవేమి కషాయాలు చేసుకోవడం ఇవి ఇవి అలాంటివి ఏం కాదు. That is the ప్రాపర్గా ఇంప్రూవ్మెంట్ చాలా బాగుంటుంది. కాబట్టి నేను ఇవి చేస్తూ అలా ఆ మెడిసిన్ తీసుకుంటే ఖచ్చితంగా మీకు చాలా చాలా బాగా రిజల్ట్ వస్తుంది.
ఎస్. ఇప్పుడు క్యాన్సర్ అంటే కీమోలు చేయించుకోవడం, రేడియేషన్ చేయించుకోవడం, దీంతో పాటు ఖచ్చితంగా న్యాచురల్ విధానాలు, ఆహార నియమాలు, జీవనశైలిలో మార్పులు, యోగాలు, ప్రాణాయామ ఇలాంటివన్నీ డాక్టర్స్ కూడా చెప్తూ ఉంటారు.
అవును.
రకరకాల హీలింగ్ టెక్నిక్స్ ఉంటాయి మీ దగ్గర. చాలామంది పేషెంట్స్ వస్తూ ఉంటారు. అయితే ఫాలో అవ్వాలని కోరుకుందాం మ్యామ్. అంటే ఒక పేషెంట్ క్యాన్సర్ వచ్చింది అనగానే ఒకలాంటి డిప్రెషన్ స్టేట్లోకి వెళ్తారు. వాళ్ళకి మానసికంగా వాళ్ళు దృఢంగా ఎలా ఉండాలి మీరు చెప్తారు.
కౌన్సెలింగ్ చాలా చాలా ఇంపార్టెంట్.
ఎలాంటి ఆహారాలు తీసుకోవాలో చెప్తారు, ఎలాంటి న్యాచురల్ పద్ధతులు ఉన్నాయి చెప్తారు, హెర్బల్ మెడిసిన్ చెప్తారు, టిబెటియన్ మెడిసిన్ ఉంది. తగ్గాక కూడా మళ్ళీ సెల్స్ గ్రో అవ్వకుండా కూడా మంచి మంచి programmes ఉన్నాయి.
Follow up and maintenance medicines ఎట్లా తీసుకోవాలి, ఎలా వాళ్ళు కేర్ఫుల్గా ఉండాలి.
యోగా చాలా బాగా పనిచేస్తుంది. మీరు హెర్బల్ మెడిసిన్ చదువుకున్నారు, దాని గురించి చెప్తారు. సో ఇదొక డిఫరెంట్ ప్రోగ్రామ్ ఉంటుంది. దీనికోసం ఇబ్బంది పడుతున్న వాళ్ళు కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, ధన్యవాదాలు.